Vallabhapura vasa Datta ప్రభో, భక్తుల కాచే భగవంతా, జగద్గురుడవు నీవయ్యా, ఈ జగతికి మూలం నీవేనయ్యా. అత్రి మహాముని సంకల్పం, అనసూయాదేవి తపోబలం, అవనిపైన నీ ఆగమనం, దివ్యమైన నీ విచిత్ర రూపం. మునులు దేవతలందరును నీ రూపమును దర్శించి అమితమైన ఆనందమును పొంది ముక్తులు అయ్యేరయా. ప్రణవ స్వరూప ఓ దేవా, వేదములను ప్రబోధించి జ్ఞానులకే సుజ్ఞానమును ఒసగి వారల బ్రోచితివి. సాధకుడైన సాంకృతికి అష్టాంగ యోగం బోధించి యోగుల పాలిట దైవమువై యోగిరాజువై నిలిచితివి. బ్రహ్మదేవుని తలపులను అక్షర పరబ్రహ్మ యోగమును తెలిపి పునః సృష్టి కారణమైన పరబ్రహ్మవు నీవేనయా. మంగళ రూపం దర్శించి శృంగారముగా భావించి అంగనలతో నీ ఉంటివని భంగపడేనయ్యా దేవేంద్రుడు. నీ నిజ రూపం తెలియగానే నీ మహిమలను స్మరింప నీ కృప వారిపై వర్షించి నిజతత్వమును తెలిపితివి. జంబాసురుని తాకిడికి తాళగలేకపోతినని దేవేంద్రుడు నిన్ను ప్రార్థింప అసురుని దృంచిన అనగా ప్రియ స్మతృగామి అని తెలుసుకొని బలాధనుడు నిన్ను స్మరింప ప్రత్యక్షంభై నిలిచితివి, వజ్రకవచమును బోధించితివి. కార్తవీర్యుని రక్షించి సహస్రబాహుల బలమసగి అష్టసిద్ధుల నిచ్చితివి, అమిత పరాక్రమం చేసితివి. అశాంతి నొందిన రేణుక పుత్రుడు శాంతి కోసమై అలమటించగా సంవర్త అవధూత రూపమున శాంతి నొసగి బ్రోచితివి.
శ్రద్ధాభక్తితో భార్గవరాముడు నిన్ను చేరి సేవించగా త్రిపుర రహస్యం ప్రబోధించిన త్రిశక్తి రూపుడు నీవేనయా. మదాలస మాతా సంకల్పం అలర్కుడు నిన్ను చేరగానే యోగ విద్యను తెలిపితివి, యోగీశ్వరునిగా చేసితివి. బ్రహ్మ రాక్షసుని సాయమున విష్ణుదత్తుడు నిన్ను చేరగానే ముప్పు తిప్పలు పెట్టితివి, మురిపముతో దరి చేచితివి. విష్ణుదత్తుడు కోరగానే పితృకార్యమునకు వచ్చితివి. సుశీలమ్మ పిలవగనే అనలుడు సూర్యుడు వచ్చిరయా. కోరికలేమియు లేనట్టి ఆ దంపతులను దీవించి అద్భుతమైన మంత్రమునసగి జనహితకారిణి చేసితివి. కాశీలోని స్థానమట, కొల్హాపురిలోని భిక్షమట, చంద్రభాగలో చేతిని కడిగి తుంగభద్రలో నీటిని త్రాగి సహ్యద్రిపురమున వాసమట. మహారుగడలో నిద్రయట చిత్రమయా నీ సంచారం. యోగీశ్వరేశ్వర చక్రవర్తి కలియుగమందున శ్రీపాదుడవై గురుభక్తులను బ్రోచితివి. నరసింహ సరస్వతి స్వామిగా నీవు గురుభక్తిని ఇలా చాటితివి. మాణిక్య ప్రభువుగా లీలలు చూపి స్వామి సమర్థునిగా భక్తులగాచి సాయినాథుడై షిరిడిలో విలసి ఆశ్రితులను కాపాడితివి. నిరతము నిన్ను స్మరించే విఠలుడు పలికిన పలుకులివి, పలికిన వారిని పరిరక్షించు వల్లభాపురవాస గురుదత్త. శ్రీ గురు చరితమును చదవండి, సద్గురు శక్తిని తెలియండి, భక్తితో మీరు కొలవండి, దత్తదేవ కృప పొందండి. మంగళమయ్యా గురుదేవా, సచ్చిదానంద సద్గురుదేవా, మంగళకరుడవు నీవయ్యా, భక్తుల బ్రవము గురుదత్త. మంగళకరుడవు నీవయ్యా, భక్తుల బ్రోవుము గురుదత్త.